ఎక్కడో పాపులమైనటువంటి మనల్ని దేవుడు పరలోకంలో పరిశుద్ధుల ఎదుట పరిశుద్ధులతో కలిసి మనం ఆరాధించుటకు, ప్రభువుని మహింపరచుటకు దేవుడు మనల్ని పరిశుద్ధుల యొక్క సమాజంలో నిలబెట్టుకున్నాడు. ఆయన పాపులుగా ఉన్నటువంటి మనల్ని అతి పరిశుద్ధ స్థలమైనటువంటి కరుణాపీఠం వద్దకు చేరునట్లుగా దేవుడు కృప చూపించాడు. ఆయన ఇలాంటి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ యొక్క రక్తము ద్వారా మనకి అనుగ్రహించబడి ఉన్నదని, ఆయన యొక్క శిలువను గురించినటువంటి మరణమును మనము ప్రతి ఒక్క పునరుద్ధానపు యొక్క దినాన్ని, ఆయన పునరుద్ధానపు యొక్క అనుభవాన్ని మన జీవితాల్లో అనుభవిస్తూ ఉన్నాం. అందుచేత కరుణాపీఠం చేరడానికి మానవుణ్ణి బలిపీఠం దగ్గర ప్రభు అయిన యేసుక్రీస్తు వధించబడినటువంటి గొర్రె పిల్లగా ఆయన మన కొరకు రక్తము చిందించాడు. ఆయన రక్తమును కార్చాడు. దేవుని యొక్క సన్నిధిలో మనము అనేక అనుభవాలు గుండా, అనేక ఆత్మీయ అనుభవాల ప్రయాణములో మనము మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అందులోనే దేవుడు పాత నిబంధన కాలంలో ప్రత్యక్షపు గుడారము అనేటువంటి దాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ ప్రత్యక్షపు గుడారంలో మూడు భాగాలుగా దేవుడు ఆ గుడారాన్ని ఏర్పాటు చేసినప్పుడు బలిపీఠము మొదలుకొని కరుణాపీఠం వరకు కూడా మానవుడు ఏడు అడుగులలో, ఏడు మెట్లలో, ఏడు స్థాయిలలో దేవుణ్ణి చేరుకోవడానికి దేవుడు ప్రతి చోట కూడా తన కృపనిస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి చోట దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఆయన బలిపీఠము దగ్గర వధించబడినటువంటి గొర్రెపిల్లగా ప్రభు అనే యేసుక్రీస్తు మన జీవితాల్లో ఆయన మనకుంటే, రెండవ అడుగు వేయగానే అక్కడ మనల్ని దేవుడు పరిశుద్ధపరచుట కొరకే దేవుని యొక్క వాక్యము అనేటువంటి ఉదక స్నానము దగ్గర దేవుడు మనల్ని తన వాక్యము చేత పరిశుద్ధపరచుకుని పవిత్రపరచుకుని రెండవ స్థాయిని దాటడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆయన ఇలాగా ప్రతి స్థాయిలో కూడా దేవుడు మనకి ఒక్కొక్క స్థాయిని ఒక్కొక్క స్థాయిని దేవుడే మనల్ని పరిశుద్ధపరచుకుంటూ పవిత్రపరచుకుంటూ దేవుని యొక్క సహవాసములోనికి, దేవుని యొక్క బల్ల యొద్దకు చేరినట్లుగా దేవుడు మూడవ అనుభవంలోనికి ఆయన శరీరంలోనికి వచ్చినట్లుగా చేశాడు. ఆయన ఇప్పుడు ఆయన శరీరంలోనికి వచ్చేసాం, ఆయన అవయవముగా మారిపోయాం, ఆయనలో ఒకరి వలె మారాం, ఒకరి వలె మనం మారాం. ఎప్పుడైతే సహవాసంలోనికి వచ్చామో మనమందరమును కూడా ఒక్క రొట్టిగా ఉండుట కొరకు మార్చబడ్డాం, ఒక్క శరీరముగా ఉండుట కొరకు మార్చబడ్డాం. ఆ శరీరము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ శరీరమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
కనుక దేవుడు ఈ సహవాసములో ఉన్నటువంటి మనల్ని, ఈ సహవాసపు జీవితంలో జీవిస్తున్నటువంటి మనల్ని దేవుడు తన వెలుగులో ఉండాలి అని ఆ వాక్యమే వెలుగై ఉన్నట్టుగా దీపవృక్షమునిచ్చాడు ఆయన. ఆ దీపవృక్షము అక్కడ మనకి తన వెలుగుని మన మీద ప్రకాశింప చేయించు వాక్యమై ఉన్నటువంటి వెలుగు, జీవమై ఉన్న వెలుగు మనలో జీవాన్ని ఇస్తూ ఉన్నది, మనలో పరిశుద్ధత నింపుతూ ఉన్నది, మనలో నీతిని ఆయన యొక్క సీయోను యొక్క నీతి వల్లే ప్రకాశింప చేయించు ఉన్నది. సూర్యుడు ప్రకాశించుతున్నప్పుడు ఎలాంటి తేజస్సు కలిగి ఉంటాడో, సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు ఎలాగైతే ప్రకాశిస్తూ ఉంటాడో, దేవుడు మనల్ని ఆ రీతిగా ప్రకాశింప చేయుట కొరకు దేవుడు ఏం చేశాడు అని అంటే తన యొక్క దీపం యొక్క వృక్షము దగ్గర మనల్ని తన కాంతితో మనల్ని ఏం చేస్తున్నాడంటే మన మీద ప్రకాశిస్తూ ఉన్నాడు ఆయన. ఇలాగ దేవుడు అనేక అనుభవాల్లోనికి తీసుకుని వచ్చిన తర్వాత దేవుడు ఆ సువర్ణ దూప ధూపవేదిక దగ్గర దేవుడు మనకి ప్రార్థన నేర్పిస్తున్నాడు. శరీరముతో పెదవులతో చేసినటువంటి ప్రార్థన అనుభవాలు కొన్నైతే, హృదయముతో చేసినటువంటి ప్రార్థన అనుభవాలు మరికొన్నైతే, మనస్సుతో చేసేటువంటి ప్రార్థన అనుభవాలు మరికొన్ని అయితే, ఆత్మలో ప్రార్థన చేయడం అనేటువంటి అనుభవాల్లో ఒక పొగవలే దేవుని యొక్క సన్నిధికి చేరినట్లుగా, మన ప్రార్థనలు పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దేవుని యొక్క సముఖంలోనికి చేరినట్లుగా, మనం ప్రార్థన చేస్తే దేవదూతలు వచ్చి మన ప్రార్థనని పరలోకమందున్న దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళగలిగినట్లుగా, ఇలాగ మనల్ని ప్రార్థనలో దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడనంటే ఒక పరిమళ ధూప ద్రవ్యముగా దేవుడు అగ్నిలో వేసి, అగ్ని మీద వేసి దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే పరిమళింప చేస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని పరిమళింప చేస్తూ ఉన్నాడు. అందుకొరకే ప్రార్థించేవారు ఎల్లప్పుడూ కూడా పరిమళిస్తూ ఉంటారు. చెప్పండి, ప్రార్థించేవారు ఎల్లప్పుడూ కూడా పరిమళిస్తూ ఉంటారు. ప్రార్థించేవారు ఎప్పుడూ కూడా అగ్నిలో ఉన్నటువంటి ఇనుము వలె ఉంటారు. అగ్నిలో ఉన్నటువంటి ఇనుమును చూడండి, ఎలాగైతే అగ్నితో పాటు కాలుచున్నటువంటి ఇనుము అదే అగ్ని రూపంలోనికి మార్చబడతాదో, అదే అగ్ని రూపంలోనికి మారిపోతాదో, అలాగే ప్రార్థన అనుభవం కలిగినటువంటి వాళ్ళు కూడా ఆ రీతిగా యేసుక్రీస్తు వారి యొక్క రూపాంతరంలోనికి, మహిమా రూపాంతరంలోనికి వారు రూపాంతరం చెందుతూ ఉంటారన్నమాట. ఇలాగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటి బల్ల బలిపీఠపు అనుభవం దగ్గర నుంచి దేవుడు మొదలు పెడితే, రెండవదిగా గంగాళము దగ్గర దేవుడు మనల్ని తన యొక్క వాక్యం చేత శుద్ధీకరిస్తూ ఉంటే, మూడవ అనుభవంలోనికి దేవుడు సహవాసంలోనికి తీసుకుని వస్తే, నాలుగవ అనుభవంలోనికి దీపవృక్షం దగ్గరికి దేవుడు నడిపిస్తే, ఐదవ అనుభవం దగ్గర మనల్ని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రార్థనా పరులుగా ధూపవేదిక దగ్గర దేవుడు మనల్ని ఆ ప్రార్థించే వారిగా దేవుడు మార్చుకుంటూ ఉన్నాడు. ఇలాగ దేవుడు అనేకమైనటువంటి అనుభవాల్ని మన జీవితాల్లో ప్రాత పాత నిబంధన యొక్క గుడారం యొక్క అనుభవాల్లో దేవుడు మనల్ని నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దేవుడు మందసం దగ్గరికి తీసుకుని వస్తూ ఉన్నాడు.
మందసములో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యము, చిగురించినటువంటి అహరోను కర్ర, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకి అరణ్యంలో పోషించబడుట కావలసినటువంటి మన్నా ఏదైతే ఉన్నదో దేవదూతల ఆహారము, ఈ మూడు అనుభవాలు కూడా దేవుడు ఈ ప్రార్థన చేసినటువంటి వారికి, ఈ ప్రార్థన అనుభవం కలిగినటువంటి వారికి దేవుడు ఏ అనుభవాలను ఇస్తూ ఉన్నాడు అని అంటే దేవుని యొక్క వాక్యమును, ఏంటి చెప్పండి, దేవుని యొక్క వాక్యమును, ఆ వినగలిగినటువంటి శక్తిని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఆ వాక్యమును వినిపింపచేస్తూ ఉన్నాడు. ఆయన దేవుని యొక్క వాక్యమును వినిపింపచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యమును దేవుడు ఏం చేస్తున్నాడు అంటే వినిపింపచేస్తూ ఉన్నాడు ఆయన. కనుక దేవుని యొక్క సన్నిధిలో మనం చూస్తూ ఉంటే దేవుని యొక్క ప్రియ సంగమా, ఈ వాక్యములో, ఈ మందసములో, ఈ పెట్టెలో ఉన్నటువంటి అనుభవాన్ని మనం చూడగలిగితే అక్కడ ఏమున్నది అంటే రాతి పలకల మీద ఉన్నటువంటి వాక్యం ఉన్నది. కానీ ఆ రాతి పలకల మీద ఉన్నటువంటి వాక్యము ఈ దినాన్న మన హృదయపు పలకల మీదకి వచ్చినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాస్తూ ఉన్నాడు ఆయన.
హల్లెలూయా.
ఆ యొక్క మందసములో ఉన్నటువంటి ఆ రాతి పలకల మీద ఉన్నటువంటి అనుభవం ఏదైతే ఉన్నదో ఈ రోజున అనుభవం ఎక్కడి వరకు వచ్చేసింది అని అంటే మన హృదయములో, మన హృదయపు పలకల మీద వ్రాసే అంత అనుభవంలోనికి వచ్చేసింది. మోహపు చూపు చూడకూడదు, అబద్ధం ఆడకూడదు, పొరుగువాడిని ఆశించకూడదు. ఇప్పుడు హృదయము హృదయము చెప్పేస్తున్నది. హృదయములో ఈ ఆజ్ఞలన్నీ కూడా ఎప్పటికప్పుడు నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు, ఈ అనుభవాలు నీకు పాపం ఎదురవుతూ ఉన్నప్పుడు, పాపము కనిపిస్తూ ఉన్నప్పుడు ఈ అనుభవాలు నీకు ఏం చేస్తూ ఉన్నాయనంటే ఎక్కడో ధర్మశాస్త్రములో ఉన్నటువంటి రాతి పలకల మీద ఉన్నటువంటి చదివి తెలుసుకోవలసిన విషయాలు ఈ రోజున నీ హృదయపు పలకల మీద ఉన్న వాటిని నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీకు వినిపింపచేస్తా ఉన్నాడు. ఆయన నీకు చదివి వినిపింప చేస్తున్నాడు. నువ్వు చదువుకోగలిగినట్లుగా నీ హృదయం మీదే వ్రాసాడు ఆయన. ఇలాగ దేవుడు తన కృపనిస్తూ ఉన్నాడు. ఆ చిగురించినటువంటి అహరోను కర్ర, ఆ కృపలో దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఆ మనల్ని తన కృప ద్వారా మన జీవాన్ని తన కృపలో దాచిపెట్టి ఆయన మనల్ని చిగురింప చేస్తూ ఉన్నాడు. ఆయన మోడైన అనుభవాల్ని కూడా, మోడైనటువంటి జీవితాల్ని కూడా, మోడైనటువంటి పరిస్థితుల్ని కూడా దేవుడు మరలా తిరిగి జీ చిగురింపజేస్తున్నాడు. ఆయన తిరిగి మరలా జీవింపజేస్తున్నాడు ఆయన.
హల్లెలూయా.
అందుకొరకే అంటాడు, ఏమంటాడు అంటే, ఇదిగో మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా ఆ యేసుక్రీస్తు తన ప్రేమ చేత దేవుడు మనల్ని ఏం చేశాడంట? బ్రతికించెను. చచ్చిన వాడిని బ్రతికించాడు అంటే అనుభవం చూడండి అంటే ఎంత గొప్పదో. పాపముల చేత చచ్చిపోయినప్పుడు, అపరాధముల చేత చచ్చిపోయినప్పుడు దేవుడు మనల్ని ఆ ఏం చేశాడు అని అంటే తన యొక్క ప్రేమ చేత దేవుడు మనల్ని బ్రతికించాడంట. చచ్చిన వారిని బ్రతికించాడు. ఎంత గొప్ప విషయం. ఒక రోగం బాగు చేస్తేనే, ఒక బలహీనత బాగు చేస్తేనే, ఒక వ్యాధిని బాగు చేస్తేనే దేవునికి ఎంతో కృతజ్ఞతలు కలిగి ఉంటాం. దేవుని యొక్క వాక్యం ఈ దినాన మాట్లాడుతూ ఉన్నది, మనము చచ్చిన వారమై ఉండగా ప్రేమ చేత దేవుడు మనల్ని బ్రతికించుకున్నాడు ఆయన. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప కార్యం దేవుడు మన పట్ల జరిగించాడు. అక్కడే దేవుడు మనము నిరంతరము జీవించుట కొరకు ఎక్కడో ఏదైనా తోటలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాలు భుజించవలసినటువంటి జీవితం కోల్పోయినటువంటి మానవులకి యేసుక్రీస్తు వారు ఆయనే పరలోకపు జీవాహారముగా ఆ మన్నాకు బదులుగా దేవుడు మనకి ఏమి ఇచ్చాడంటే పరలోకపు జీవాహారము, తన శరీరమును తన రక్తమును దేవుడు మన కొరకు ఇచ్చాడు, ఆయన అర్పించాడు ఆయన. దేవునికి స్తోత్రం. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారి యొక్క శరీరము, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు అనుభవాల్ని మన జీవితాల్లో దేవుడు మనకి కృప పొందినట్లుగా దేవుడు మనకు దయచేశాడు. ఇలాంటి అనుభవాలు గుండా చివరికి ఎక్కడికి వెళ్ళిపోతున్నాము అని అంటే ఆయన యొక్క మందసం మీద ఉన్నటువంటి కెరూబుల మధ్యన ఉన్నటువంటి కరుణాపీఠం దగ్గరికి చేరిపోతున్నాం మనం. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నామో ఆలోచించండి. ఏ అనుభవాల్లో నుంచి, ఏ పరిస్థితుల్లో నుంచి, ఏ పాపములో నుంచి, ఏ అపరాధాల్లో నుంచి, ఏ దోషముల్లో నుంచి దేవుడు మనల్ని ఒక్కొక్క అనుభవం గుండా, ఒక్కొక్క అనుభవం గుండా, ఒక్కొక్క అనుభవం గుండా దేవుడు ఎక్కడ వరకు నిన్ను నన్ను తీసుకెళ్ళి వెళ్ళాలనుకున్నాడంటే ఆయన యొక్క కరుణాపీఠము, కెరూబులు నివసించే స్థలము, ఆ స్థలమునకు దేవుడు నివసించే స్థలమునకు దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళి అక్కడ నిన్ను నివసింప చేయాలని అనుకుంటున్నాడు ఆయన. దేవుడు తన సింహాసనం మీద కూర్చుండి ఉండగా ఆ సింహాసనం మీద తనతో పాటు దేవుడు నిన్ను కూర్చుండి పెట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు ఆయన. అందుకొరకే ఈ క్రైస్తవ జీవితంలో మనకి ఇన్ని అనుభవాలు, ఇన్ని ప్రయాణాలు, ఇంత ఓర్పు సహనము దేని కొరకనంటే మనము చేరవలసినటువంటి గమ్యం ఒకటి ఉన్నది, మనం చేరవలసినటువంటి కరుణాపీఠం ఒకటి ఉన్నది. ఆ కృపాసనం యొద్దకు మనందరమును కూడా యేసుక్రీస్తు వారి యొక్క కృప ద్వారా మనం చేరుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ఎఫెసీ పత్రికలో చూడండి, ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి చదవండి అమ్మా. ఇరవై ఐదవ వచనం నుంచి చదవండి. పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించుడి,
మీ భార్యలు మీరు
మీ భార్యలను మీరు ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ కలిగినటువంటి సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
చూడండి, సంఘమును యేసుక్రీస్తు ఎలాగ చేయాలనుకుంటున్నాడు అని అంటే సంఘమును పరిశుద్ధమైన దానిగా, సంఘమును దేవుడు మహిమ కలిగిన దానిగా చేయాలనుకుంటున్నాడు. అంటే నీవు నేను దేవుని సంఘమై ఉన్నాము. దేవుడు నిన్ను నన్ను ఎలా చేయాలనుకుంటున్నాడంటే పరిశుద్ధముగా. చెప్పండి, నన్ను దేవుడు ఎలా చేయాలనుకుంటున్నాడు? పరిశుద్ధునిగా చేయాలనుకుంటున్నాడు ఆయన. దేవుడు నన్ను మహిమ కలిగిన వానిగా చేయాలనుకుంటున్నాడు ఆయన. చెప్పండి, అందరూ చెప్పండి, దేవుడు నన్ను దేవుడు నన్ను పరిశుద్ధునిగా చేయాలనుకుంటున్నాడు. దేవుడు నన్ను మహిమ కలిగిన వానిగా చేయాలనుకుంటున్నాడు. మనం ఇప్పుడు ఎలా ఉన్నాం? పాపులు కానీ మట్టి వారము గాని ఉన్నాం. ఇప్పుడు మనము పాపులు గాని మట్టితో ఉన్నటువంటి రక్తమాంసములు కలిగిన వారంగా ఉన్నాం. ఇలా ఉన్నటువంటి మనల్ని దేవుడు ఎలా చేయాలనుకుంటున్నాడు అని అంటే పరిశుద్ధమైన వారిగా, మహిమ కలిగిన వారిగా దేవుడు మిమ్మును చేయాలి అని అనుకుంటున్నాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకొరకు అనంటే మనం ఎప్పుడైతే యేసు క్రీస్తు నామంలో బాప్తీసం పొందామో, బాప్తీసం పొందినప్పుడే ఆయనతో పాటు చనిపోయినటువంటి మనము ఆయనతో పాటు కూడా తిరిగి మరలా పునరుద్ధాన అనుభవంతో తిరిగి లేచాము. చెప్పండి, మనం పునరుద్ధాన అనుభవంతో తిరిగి లేచాము. మనము తిరిగి లేచిన వారు, పాపము నుంచి తిరిగి లేచిన వారు, మరణము నుంచి తిరిగి లేచిన వారు, శాపము నుంచి తిరిగి లేచినటువంటి వారు, మనము లేచిన వారము. ఎందుకొరకంటే మన దేవుడు లేచినవాడు. మన యేసు ఎవరు? మరణము తిరిగి జయించి లేచినవాడు. అందుకొరకే పాడతాం కదా మనం, లేచినాడురా గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. మన లేచాడు మన యేసయ్య. అసలు ఈ ఒక్క పదం ఒక యేసు ప్రభుకే ఉంది, ఇంకెవరికీ లేదు. లేచాడు అనే పదము ఈ భూప్రపంచం మీద యేసు ప్రభువుకి తప్ప, ఆయన బిడ్డలమైన మనకు తప్ప ఇంకెవరికీ లేదంటే. ఆమేన్. ఎంత గొప్ప ఆధిక్యత. లేచినాడురా, ఎంత ధైర్యం. ఏమి లేచాడు? మరణమును గెలి గెలిచి సమాధిని గెలిచి లేచాడు ఆయన. పాపమును గెలిచి లేచాడు ఆయన. శాపాన్ని గెలిచి లేచాడు ఆయన. యేసుక్రీస్తు వారు చెప్పాడు, ఇదిగో నేను లోకమును జయించి ఉన్నాను, నేను మరణమును జయించి ఉన్నాను, నేను పాపమును జయించి ఉన్నాను. ఇదిగో నా బిడ్డలైన మీరు కూడా నాతో కూడా మరణమును జయించబోతూ ఉన్నారు మీరు.
దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉన్నది. దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతుంది ఈ రోజున. నీ హృదయమును, నీ అంతరంగమును పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తూ ఉన్నది దేవుని యొక్క వాక్యము. ఏ రీతిగా అంటే, ఇదిగో నీ ప్రభువు లేచాడు, మరణమును గెలిచి లేచాడు. అలాగే బాప్తీసం పొంది యేసుక్రీస్తునందు విశ్వసించిన నీవు, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్న నీవు తిరిగి లేచావు. దేవుని కొరకు జీవించాలి.
హల్లెలూయా.
తిరిగి లేచిన నీవు దేవుని కొరకు జీవించాలి. దేవుని కొరకు జీవించుట కొరకే, క్రీస్తు కొరకు జీవించుట కొరకే దేవుడు నిన్ను పాపం నుంచి లేపాడు ఆయన, మరణం నుంచి లేపాడు ఆయన. అందుకొరకే దేవుని యొక్క వాక్యం మనతో ఈ దినాన మాట్లాడుతుంది. దేవుని యొక్క ప్రజలారా, దేవుని యొక్క వాక్యం ఏమని మాట్లాడుతూ ఉన్నదనంటే, ఇదిగో దేవుడు తన సంఘమును అంటే నిన్ను నన్ను అందరినీ కూడా పరిశుద్ధులుగా ఉండాలి, మహిమ కలిగిన వారుగా ఉండాలి. పునరుద్ధానులైన వారందరూ కూడా, బాప్తిస్మం ద్వారా పునరుద్ధానులైన వారందరూ కూడా ఈ అనుభవంలో ఉంటారు, ఈ కృపలో ఉంటారు, ఈ స్థితిలో ఉంటారని దేవుడు చెప్పాడు. అందుకొరకే అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రికలో పదిహేనవ అధ్యాయంలో తన పునరుద్ధానం గురించి ఏమని మాట్లాడతాడు అంటే, దయచేసి చూడండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము, మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై నలభై వచనం నుంచి చదవండి.
మరియు ఆకాశ వస్తు రూపములు కలవు,
మరియు ఆకాశ వస్తువు రూపము వస్తువుల రూపములు వేరు, భూ వస్తువుల యొక్క రూపములు వేరు.
భూ భూవస్తు రూపములు కలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు,
ఆకాశ వస్తువుల యొక్క రూపముల యొక్క మహిమ వేరు, భూ వస్తువుల యొక్క రూపముల యొక్క మహిమ వేరు.
భూవస్తు రూపముల మహిమ వేరు.
ఆ సూర్యుని యొక్క మహిమ వేరు, చంద్రుని యొక్క మహిమ వేరు, నక్షత్రముల యొక్క మహిమ వేరు.
సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమని బట్టి
మహిమను బట్టి అంటే సూర్యునికి ఉన్నటువంటి మహిమ అంటే వెలుగు, మహిమ అంటే వెలుగు అన్నమాట. ఆ తేజస్సు, ఆ మహిమ, ఆ వెలుగు, ఆ తేజస్సు ఏదైతే ఉన్నదో ఆ సూర్యుని తేజస్సు వేరు, నక్షత్రాల తేజస్సు వేరు, చంద్రునికి ఉన్నటువంటి తేజస్సు వేరు. అలాగే ఆ మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు కదా.
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకు భేదము కలదు కదా. మృతుల పునరుద్ధానమును
మృతుల పునరుద్ధానమును అలాగే
అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి
ఈ శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ కలిగిన దానిగా మన శరీరాలు లేస్తాయి.
అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బలహీనమైన దానిగా, ఘనహీనమైన దానిగా ఒకవేళ విత్తబడుతుందేమో, కానీ లేచేటప్పుడు ఎలా లేస్తుందంటే తెలుసా?
మహిమ బలము
మహిమ కలిగిన దానిగా, పునరుద్ధాన బలము కలిగిన దానిగా ఈ శరీరం లేపబడుతుంది అని అంట.
ఆత్మ సంబంధం.
ఎందుకొరకనంటే ఈ శరీరము యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానపు శరీరాన్ని భుజించినటువంటి శరీరం ఇది.
ఈ శరీరము యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ రక్తము చేత విమోచించబడినటువంటి శరీరం ఇది. అందుచేత ఈ శరీరము విత్తబడేటప్పుడు బలహీనంగా, చిన్నగా, ఘనహీనముగా విత్తబడుతుందేమో కానీ లేచినప్పుడు యేసు క్రీస్తు వారి వలె ఒక బలమైనటువంటి పునరుద్ధాన అనుభవంతో లేస్తారు, ఒక మహిమ కలిగిన వారిగా లేపబడతారు. ఈ అనుభవాన్ని గురించి ఏమన్నాడంటే, మీరు పునరుద్ధానులు, మీరు పునరుద్ధానపు అనుభవం కలిగిన వాళ్ళు. అంటే మీరు ఆకాశ సంబంధమైన వస్తువుల యొక్క మహిమ ఎలాగ ఉన్నదో, ఆకాశ వస్తువుల యొక్క సంబంధమైన వస్తువులు ఎలాగ ఉన్నాయో, మీరు కూడా, మీరు భూ సంబంధులు కాదు, మీరు పైనున్న వారు, పరలోకపు సంబంధులు, మహిమా సంబంధులు అయి ఉన్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నాన్న, మనం ఏ సంబంధులు?
హల్లెలూయా.
మట్టి సంబంధులము కాదు, ఈ పాపరక్త సంబంధులం కాదు. మనం మనం ఏ సంబంధులం అంటే మహిమా సంబంధులం, తేజోవాసుల సంబంధులం, పరిశుద్ధుల సంబంధులం, దేవుని సంబంధులం అయి ఉన్నాం. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వాని యొక్క సంబంధులం అయి ఉన్నాం మనం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని యొక్క వాక్యం నీతో నాతో ఈ దినాన్ని మాట్లాడుతూ ఉన్నది. ఏమని మాట్లాడుతూ ఉన్నదంటే, మీరు పునరుద్ధానులు, బాప్తిసం పొందినటువంటి మీరందరూ కూడా పునరుద్ధానులు. మీరు మహిమతో ఉన్నారు, ఇప్పుడు మీరు పరిశుద్ధతతో ఉన్నారు. అయితే మీ పరిశుద్ధత పరిపూర్ణం అవ్వాలి, మీ మహిమ పరిపూర్ణం అవ్వాలి. అలాంటి పరిపూర్ణతలోనికి వెళ్ళడానికి దేవుడు ఏడు అనుభవాల్ని దేవుడు మీకు ఇచ్చాడు. ఆ ఏడు అనుభవాల గుండా మీరు ప్రయాణించినప్పుడు, ఆ ఏడు అనుభవాల గుండా మీరు నడిచినప్పుడు పరిపూర్ణమైన పరిశుద్ధతలోనికి కరుణాపీఠం దగ్గరికి, పరిపూర్ణమైన మహిమలోనికి కరుణాపీఠం దగ్గరికి మీరు నేను చేరుకోగలుగుతాము.
హల్లెలూయా.
అంతవరకు మన యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తారు. ఆయన ప్రతి చోట ఆయన ఉంటాడు, ఆయన ప్రతి అనుభవంలో ఆయన ఉంటాడు, ఆయన ప్రతి స్థలమందు మనకు తోడై ఉంటాడు. అలా తోడై ఉండట కొరకే దేవుడు మన కొరకు ఆయన ఇమ్మానుయేలు దేవుడిగా దిగి వచ్చాయన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ సంగమా, దేవుడు తన ఎదుట తన ఎదుట తన ఎదుట ఆ పరిశుద్ధుడైన దేవుని ఎదుట నిన్ను నన్ను దేవుడు పరిశుద్ధుడిగా ఉంచుకోవాలనుకున్నాడు. ఆ మహిమ కలిగిన దేవుని ఎదుట నిన్ను నన్ను మహిమ కలిగిన వాడుగా ఉంచుకోవాలనుకున్నాడు. అలాంటి మహిమ కలిగిన జీవితం కొరకు, అలాంటి పరిశుద్ధమైన జీవితం కొరకు ఆయన ఏం చేశాడంటే తెలుసా? వాక్యం అనేటువంటి ఉదకము చేత ఏం చేశాడు? వాక్యము అనేటువంటి ఉదకము చేత ఉదక స్నానము చేయించాడంటే, ఈ వాక్యము వింటున్నప్పుడు మీ యొక్క పాపము ఏమవుతూ ఉంటాయి అనంటే, ప్రతి వారము వాక్యం వింటున్న ప్రతిసారి మీ పాపము కడిగివేయబడతా ఉంటది.
హల్లెలూయా.
మీ పాపములు దేవుని యొక్క వాక్యము చేత కడిగివేయబడతాయి, పవిత్రపరచబడతాయి. అందుకొరకు ఏమన్నా చదవండి, వాక్య భాగం చదవండి. ఆ మిమ్మల్ని పరిశుద్ధ పవిత్రపరచుట కొరకై వాక్యం అనేటువంటి ఉదక స్నానము చేత అన్నాడు ఆయన. మిమ్మల్ని పవిత్రపరుస్తుంది వాక్యం. ఏం చేస్తుందంటే మిమ్మల్ని పరిశు పవిత్రపరుస్తుంది. మిమ్మల్ని ఏం చేస్తుంది వాక్యము? పవిత్రపరుస్తూ ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధపరచుట కొరకై తన్ను తాను అప్పగించుకున్నాడంట, అర్పించుకున్నాడు. అంటే మిమ్మల్ని పవిత్రపరచడం అనేది దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఉదకము చేత స్నానము చేస్తూ ఉండగా జరుగుతున్నది. మిమ్మల్ని పరిశుద్ధపరచుట అనేది యేసు రక్తము చేత మిమ్మల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాం.
తన్ను తాను అర్ప అర్ప అర్పించుకొనెను, తన్ను తాను అప్పగించుకొనెను. అంటే మిమ్మల్ని పరిశుద్ధపరచాలి అంటే యేసు రక్తము కావాలి. మీరు పవిత్రపరచబడడానికి దేవుని యొక్క వాక్యము సరిపోతుంది సరిపోతుంది. దేవుని యొక్క సహవాసములో దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు మిమ్మల్ని పరి పవిత్రపరచుట కొరకు దేవుడు తన వాక్యాన్ని ఇస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తుతో మీరు వ్యక్తిగతమైనటువంటి అనుభవంలో ఉండాలి.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ యేసు క్రీస్తుతో మీరు వ్యక్తిగతమైన అనుభవంలో ఉండాలి, వ్యక్తిగతమైన సహవాసములో ఉండాలి. మీకు అర్థం అవ్వాలి, యేసు నీ కొరకు రక్తమును కార్చాడు అని, యేసు నీ కొరకు తన ప్రాణమును ఇచ్చాడని, యేసు నీ కొరకు తన ప్రాణమును క్రయధనముగా దారపోసాడు అనే విషయం నీకు వ్యక్తిగతముగా అర్థమైనప్పుడు ఆ రక్తము నిన్ను ఏం చేస్తుంది అంటే పరిశుద్ధపరుస్తుంది. చెప్పండి, ఆ వాక్యము నిన్ను ఏం చేస్తుంది?
హల్లెలూయా. పరిశుద్ధ
పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. దేవుని యొక్క ప్రియ సంగమా, ఈ అనుభవాలు గుండా నీవు నేను నడవాలి. ఈ అనుభవాలు గుండా మనం అందరము కూడా ముందుకు సాగాలి. దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. ఇదిగో చూడండి, మీరు ఎప్పుడైతే ఆ గంగాళము దగ్గరికి వస్తారో అక్కడ ఈ వాక్యం మిమ్మల్ని ఏం చేస్తుందంటే పవిత్రపరుస్తూ ఉన్నది. వాక్యం మిమ్మల్ని ఏం చేస్తూ ఉందంటమ్మా? పవిత్రపరుస్తుంది. లోకంలో మనం తిరుగుతున్నంత కాలము ఎన్నో రకాలైనటువంటి చూపులు, మాటలు, ఆలోచనలు ఎన్నో రకాలుగా అపవిత్రపరచబడతా ఉంటాం. వాటన్నింటి ద్వారా మనము వాటన్నింటి నుండి మనము పవిత్రపరచబడాలి అంటే యేసు క్రీస్తు వారి యొక్క సన్నిధికి మనం వచ్చినప్పుడు మన యొక్క అపవిత్ర జీవితము దేవుని యొక్క వాక్యము చేత పవిత్రపరచబడుతుంది. ఈ పవిత్రపరచబడిన వారు యేసు క్రీస్తుతో అంటుకట్టబడి యేసు క్రీస్తుతో అనుబంధము కలిగి వారు వ్యక్తిగతముగా ప్రభుతో పాటు జీవించడం నేర్చుకుంటారు. అలా జీవించుకున్న జీవి జీవిస్తున్నటువంటి వారు వారు వ్యక్తిగతంగా పరిశుద్ధపరచబడతా ఉంటారు.
హల్లెలూయా.
వారు వ్యక్తిగతముగా పరిశుద్ధపరచబడతా ఉంటారు. అలాంటి అనుభవాల్లోనికి ప్రతి ఒక్కరూ కూడా రావాలి. అలాంటి అనుభవాలు గుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రయాణం చేయాలి. కనుక దేవుని యొక్క వాక్యములో చూడండి, నిర్గమకాండం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం చదవండి దయచేసి. నిర్గమకాండం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం తీయండమ్మా, పదిహేడవ వచనం నుంచి చదవండి. ఈ గంగాళాన్ని గురించి దేవుడు రాస్తూ ఉన్నాడు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో ఇత్తడితో దానికి ఒక గంగాళమును ఇత్తడి పీఠము చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దాన్ని ఉంచి నీళ్లతో నింపవలెను.
బలిపీఠమునకు నడుమ దానిని ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులు
ఆ ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను
అతని కుమారులు తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను.
తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను.
వారు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు
వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి
సేవ చేసి యెహోవాకు హోమధూపం అర్పించుటకు
యెహోవాకు హోమధూమం అర్పించుటకు బలిపీఠము దగ్గరికి వచ్చినప్పుడును తాము చావకుండినట్లు నీళ్లతో కడుక్కొనవలెను.
బలిపీఠం వద్ద వచ్చినప్పుడును తాము చావక ఉండునట్లు నీళ్లతో కడుక్కొనవలెను. తాము చావక ఉండునట్లు తమ చేతులను కాళ్ళను కడుక్కొనవలెను.
తాము చావకు ఉండినట్లు తమ కాళ్ళను చేతులను ఏం చేయాలంట?
కడుక్కొనవలెను.
కడుక్కొనవలెను. ఏం చేయాలమ్మా అంటే ఈ వాక్యం మనకు దేని కొరకనంటే మనం చావకుండినట్లు, లోకంలో మన మీద పాపం ఆరోపించబడు ఆరోపించబడుతున్నప్పుడు పాపము మరణము కనును. కనుక ఎల్లప్పుడూ ఎప్పటికప్పుడు దేవుడి సన్నిధికి వచ్చి మీరు వాక్యం వినుట ద్వారా మీకు ఏమవుతుంది అని అంటే చెప్పండి, మనము చావకుండినట్లు మనము పవిత్రపరచబడతాము. దేవుని యొక్క వాక్యం మనల్ని పవిత్రపరుస్తుంది. యేసు యొక్క వాక్యము నీళ్ల వలె నిన్ను పవిత్రపరిచి నిన్నేం చేస్తూ ఉందనంటే నువ్వు చావకుండినట్లుగా, నువ్వు పరిపూర్ణుడు అయ్యేంత వరకు కూడా ఈ వాక్యము నిన్ను ముందుకు వెళ్ళినట్లుగా కాపాడుతుంది.
హల్లెలూయా.
అందుకొరకే వాక్యం వినాలి. ఈ వాక్యము నిన్ను పవిత్రపరిచేదిగా ఉంది. ఇది ఉదక స్నానము చేయించున్నట్టుగా నిన్ను పవిత్రపరుస్తూ ఉంది. కనుక దేవుని యొక్క ప్రియ సంగమా, మన పరిపూర్ణతలోనికి వెళ్ళేంత వరకు కూడా ఈ వాక్యాన్ని మనం ఏం చేయకూడదు చెప్పండి? విడిచిపెట్టకూడదు. ఈ వాక్యాన్ని మనము వింటూనే ఉండాలి. ఈ వాక్యాన్ని వింటూనే ఉండాలి. ఇది వినే కొద్దీ నీకు శుద్ధి వస్తుంది. ఇది వినే కొద్దీ నీకు పవిత్రత వస్తుంది. ఇది వినే కొద్దీ నీకు ఏమవుతుంది అంటే విశ్వాసము కలుగుతుంది. అలాంటి విశ్వాసము కలిగినటువంటి జీవితముతో, అలాంటి పవిత్రత కలిగినటువంటి జీవితముతో నీవు నేను ముందుకు సాగాలి అంటే ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం వినేవారముగా ఉండాలి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. దయచేసి తలలు వంచండి. దేవుని యొక్క సన్నిధిలో.